ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీజీ ఆర్టీసీ బస్సుల్లో ఎక్కే వారికి సీఎం రేవంత్ రెడ్డి మరో ఊహించని గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు ఇంకా లేట్ చేయకుండా ఎవరికి వచ్చినట్లయితే, ఇకపై ఆర్టీసీ బస్సుల్లో టికెట్ కోసం చిల్లర వెతుకోవాల్సిన అవసరం లేదు. మరికొన్ని రోజుల్లో డిజిటల్ పేమెంట్ ప్రక్రియ ఆర్టీసీ వేగవంతం తీసుకురాబోతుంది. ఇకపై PhonePe, Google pay, Paytm, debit కార్డులు, క్రెడిట్ కార్డులు, స్వైపింగ్ తదితర అన్ని రకాల పేమెంట్స్ విధానంలో టికెట్లు జారీ చేయనున్నారు. సాధారణంగా బస్సు టికెట్లు జారీలో చిల్లర బెడద కారణంగా కండక్టర్, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆన్లైన్ చెల్లింపులను ప్రోత్సహించే టికెట్ జారీ చేయడానికి గ్రేటర్ ఆర్టీసీ అధికారులు చర్యలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే బండ్లగూడ డిపోను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి డెబ్బై బస్సులో టికెట్ జారీ యంత్రాలను అయితే కండక్టర్లకు అందజేశారు. ఇరవై రోజుల నుంచి డిజిటల్ చెల్లింపులతోనే టికెట్లు జారీ చేశారు. ఆ యంత్రాల పనితీరులో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఎంత సమయంలోపు పేమెంట్ అవుతుంది, స్కాన్ చేయడంలో ఇబ్బందులు ఉన్నాయా, ఇక తదితర సాంకేతిక సమస్యలపై ఆర్టీసీ స్టడీ చేసింది. ఈ ప్రాజెక్టులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తడం లేదని తేలింది. దీంతో నగర వ్యాప్తంగా డిజిటల్ చెల్లింపుల ప్రక్రియను తీసుకురాబోతుంది. ఇక మొత్తానికైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి రెండు వందల అనగా రెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి బస్సులు ఉన్నాయి. వివిధ మార్గాల్లో ముప్పై ఒక వెయ్యి మూడు వందల అరవై తొమ్మిది ట్రిప్పులు బస్సులు తిరుగుతాయి. ప్రతిరోజు ఇరవై లక్షల మంది ప్రయాణికులు గమ్యస్థానాలు చేరుస్తాయి. బస్సులో ఆన్లైన్ చెల్లింపుల ప్రక్రియ రా తీసుకురాబోవడంతో ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ జరిగితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే అన్ని జిల్లాల్లో అయితే రాబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. అదే కోరుకుంటున్నారు ప్రయాణికులు. దీంతో పాటు మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకంలో అది ఎప్పటి వరకు ఉంటుందనే డౌట్ అయితే ఉంది. ఇక దీనికి ప్రధానంగా బస్సుల సంఖ్యలు పెంచాలని, మగవారికి కూడా సీట్లు దొరకడం లేదని చాలా మంది ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి సాధించాలని అంటున్నారు. చూడాలి మరి ప్రభుత్వం ఎప్పటికప్పుడు చేసినప్పుడు వచ్చి తెలియజేస్తాను.